PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ 6వ మహాసభ తిరుపతిలో తిరుపతి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వ్యవస్థాపకులు ఢిల్లీ బాబు రెడ్డి, తిరుపతి నగర mayor doctor Sirisha, MLC doctor Sipayi Subrahmanyam, TTD board member Bhanu Prakash Reddy, Chandragiri BJP incharge Medasani Purushottama Naidu తదితర నాయకులు పాల్గొన్నారు.
పని చులకన భావంతో అన్నేళ్లు కలిసి మనం వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఉన్నప్పటికీ కూడా అనేక మంది మేధావులు కుహనాలు చేసుకుంటూ మనల్ని చాలా చిన్నతనం చేసినారు అప్పట్లో అని ఒక మనసుకు నొప్పి తగిలి ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా దశాబ్ద కాలాలు 10 దశాబ్ద కాలాలు చేసిన వాళ్ళకి అంత చేదైపోయి మనం వాళ్ళ రాష్ట్రం కోసం మనల్ని అంత చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు వినిపించుకోలేకపోయాం. అప్పట్లోనే దాన్ని ఉన్న సంఘాలని రెండుగా చీల్చి ఒక భాగాన్ని ఇట్లా ఒక భాగాన్ని అట్లా అని బాగా పరిష్కారం చేసుకుంటా ఉన్న పరిస్థితిలో నేను.
మంది సభ్యులు మారినా కూడా వాళ్ళలో యూనిటీ ఉన్నంత వరకు ఈ సమస్యలు పెరుగుతూనే ఉంటాయి, కానీ వాటికి పరిష్కారం అనేది ఉండదు. సో యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నిట్లోనూ, not even journalism, అన్ని మా ప్రొఫెషన్, డాక్టర్ ప్రొఫెషన్లో కూడా చాలా మార్పులు ఉన్నాయి, అన్ని ప్రొఫెషన్స్ కూడా. సో ముఖ్యంగా చెప్పాలంటే ఫస్ట్ నాకు మీ ద్వారా నేను ఒకే ఒక విజ్ఞప్తి ఏంటంటే, డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఎక్కువ అయ్యాయి, మీకు అందరికీ తెలుసు, నాకంటే కూడా. ప్రతి ఒక్కరు Twitter, Facebook, so everything, so YouTubers, influencers ఎక్కువ అయిపోయారు. సో వాళ్ళని కూడా కంట్రోల్ ఉండాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళు మీ చేతుల్లో ఏంటి, మీరు వాస్తవాన్ని ఉంటున్నారు, కానీ ఈ యూట్యూబర్స్ కానీ ఈ ప్రైవేట్ వ్యక్తుల మీద కంట్రోల్ కూడా ఉండాలి. అంటే నిజంగా వాస్తవానికి వాళ్ళ సమాచారం అందిస్తున్నారా, so is it correct? So me control కూడా లేదు. అంటే సీనియర్ జర్నలిస్ట్ కూడా వీటిని అన్నిటినీ, ఎందుకంటే మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ సమాజం.
అనితా యాదవ్ గారికి, గోపి గారికి, ఈశ్వర్ సతీష్ గారికి, ఇక్కడ రాజేంద్రన్నకి, ఇక్కడ ఇచ్చేసినటువంటి నా ఆత్మీయ బంధువులందరికీ నమస్కారాలు. నేను 1990లో ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజీకి చైర్మన్గా ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు మీడియా మిత్రులతో అనుబంధం ఉంది. ఈరోజు మీ ముందుగా నిలబడి మాట్లాడుతున్నా అంటే ప్రతి నా ఎదుగుదలకి ప్రతి అడుగులో మీ భాగస్వామ్యం ఉన్నందుకు నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే AK-47 కన్నా మీకున్నటువంటి కలం, పెన్ను చాలా పవర్ఫుల్. ఎందుకంటే నేను మంత్రులతో, ముఖ్యమంత్రులతో చాలా సందర్భాల్లో ప్రయాణం చేస్తుంటాను, వారితో పాటు కలిసి ఉంటుంటాను. రూమ్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వెళ్తేనే టీవీ ఆన్ చేయమంటారు. వచ్చి దాంట్లో ఉన్నటువంటి చూసి వాళ్ళు ఓఎస్డీకి పిలిచి దాంట్లో ఎక్కడెక్కడ కరెక్ట్ చేసుకోవాలో, ఏమేమి చేయాలో ఒకసారి డీజీపీతో, చీఫ్ సెక్రటరీతో మాట్లాడతారు. అంటే వచ్చిన తర్వాత మొట్టమొదటిగా వారు కాన్సన్ట్రేట్ చేసేది మీడియాని. మీడియా అంత పవర్ఫుల్ ఈరోజు దేశంలోనే కాదు, ఇంటర్నేషనల్ వైడ్ కూడా. ఈరోజు ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకి, ప్రజల కష్టాలు, ప్రజల ఇబ్బందులు, ప్రజలకు కావాల్సిన అవసరాల్ని ప్రభుత్వానికి తెలియజేసే వారదే ఒక మీడియాగా నేను భావిస్తున్న మిత్రులారా. అనేక ఉద్యమాలు.
తాత ముందర దగ్గులు ఉన్నట్టుగా ఉంటుంది. అంటే పాత్రికేయ మిత్రులు అంటే మీకు నిత్యము తర్కంగా మీరు రాజకీయ నాయకులను క్వశ్చన్లు వేయటం, ప్రశ్నలు వేయటం జరుగుతుంది. మీకు అపారమైన తెలివితేటలు, అద్భుతమైన ఆశయ శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉన్నాయి. ఈరోజు మీకున్న సమస్యలు కూడా కొన్ని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మా ఆత్మీయ సోదరుడు భానుప్రకాష్ రెడ్డి గారు కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్లి అవన్నీ కూడా మీకు సానుకూలంగా పరిష్కారం దిశగా కూడా వారు పనిచేస్తారని మా పార్టీ తరఫున అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.
ఉద్దేశం, అభివృద్ధి ఉద్దేశంతో జర్నలిస్టులు పనిచేస్తారు. ఇందులో వాళ్ళకి లాభం ఏమీ ఉండదు. మేబీ పత్రికలు నడిపిస్తున్న ఓనర్స్ ఏమన్నా ఉంటారేమో కానీ మీకంటూ ప్రత్యేక గుర్తింపు అయితే మాలాంటి వాళ్ళు ఇస్తేనే ఆ గుర్తింపుకి మీరు సాటిస్ఫై అవుతారు. మేము గమనించి మిమ్మల్ని పలకరిస్తే చాలు అన్న వాళ్ళే నాకు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సో ట్రూ లీడర్స్ మీరు. ఒక లీడర్ ఎదుగుతుంది అంటే జర్నలిస్టుల సపోర్ట్ కావాలి. మాలో ఉన్న మంచైనా చెడ్డైనా ఎండగట్టే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, ఎత్తి చూపే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, అది మంచికో చెడ్డకైనా కానీ అది.
ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క మహాసభలు నిర్వహించుకుంటూ కార్యవర్గాన్ని వేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ యూనియన్ తరఫున నేను ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్లో అత్యధికమైనటువంటి మెంబర్షిప్ కలిగినటువంటి యూనియన్గా మనం ఉన్నాం. అలాగే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఏ విధమైన